Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలు. ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు భద్రాచలంలో అధికారికంగా ప్రారంభించారు. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా సొంత జాగా ఉన్నవారికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం, స్థలం లేని వారికి ఇంటి స్థలంతో పాటు నిర్మాణానికి కూడా 5 లక్షల వరకు ఆర్థిక సాయం ప్రభుత్వం అందిస్తుందని మనం ఇదివరకు వీడియోలోనే చెప్పుకున్నాం. సో ఈరోజు అనగా 11 మార్చిన ఇందిరమ్మ ఇండ్ల పథకానికి మార్గదర్శకాలతో పాటు విధి విధానాలను కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగింది. అయితే ప్రభుత్వం అందించిన మార్గదర్శకాల ప్రకారం ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అండ్ అర్హులను ఎవరు గుర్తిస్తారు, అలాగే ఎన్ని గజాల్లో ఇంటి నిర్మాణం జరగాలి, ప్రభుత్వం అందించే డబ్బులను ఎన్ని దశల్లో ఇస్తారు, వాటికి ఏ విధమైన కండిషన్స్ ఉంటాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. 6 గ్యారంటీలలో ఇప్పటికే 4 గ్యారంటీలను అమలు చేయగా మరో గ్యారంటీ అమల్లో భాగంగా పేదల ఇంటి నిర్మాణానికి 5 లక్షల ఆర్థిక సాయం అందించేందుకు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు భద్రాచలంలో ప్రారంభించడం జరిగింది. ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్న వారిలో మొదటగా సొంత ఖాళీ స్థలం కలిగిన అర్హులైన వారికి తమ సొంత ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించనున్నారు. దశల వారీగా రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇల్లు నిర్మిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా తెలియజేశారు. సొంత జాగాలో ఇల్లు కట్టుకునే వారికి ఉపయోగపడేలా వివిధ రకాల ఇంటి నమూనాలను, డిజైన్లను ప్రభుత్వం ఇప్పటికే రూపొందించడం జరిగింది. భద్రాచలంలో జరిగిన బహిరంగ సభలో ఈ నమూనాలను ప్రదర్శించడం జరిగింది. అయితే ఇంటి నిర్మాణాన్ని లబ్ధిదారులు తమకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించగా అందులో ఒక వంటగది అండ్ టాయిలెట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలనే నిబంధనలు విధించింది. మొదటి విడతలో అన్ని నియోజకవర్గాలకు కలిపి 90,000కు పైగా లబ్ధిదారులను గుర్తించినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే ఇందిరమ్మ ఇండ్ల అర్హుల విషయానికి వస్తే ప్రభుత్వం విడుదల చేసిన ఇందిరమ్మ ఇండ్ల మార్గదర్శకాల ప్రకారం బీపీఎల్ కేటగిరీలో ఉన్నవారు, అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలందరూ ఈ పథకానికి అర్హులే. అయితే లబ్ధిదారుడు ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డ్ కలిగి ఉండాలి. ఎందుకంటే రేషన్ కార్డ్ ఆధారంగానే లబ్ధిదారుల ఎంపిక అనేది జరుగుతుంది. అర్హత ఉన్నా కూడా రేషన్ కార్డు లేని వారికి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించి వారు రేషన్ కార్డులు పొందాక వారికి ప్రభుత్వం అందించే అన్ని పథకాలకు మళ్లీ దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించనున్నారు. లబ్ధిదారులు ఇల్లు నిర్మించుకునేందుకు సొంత ఖాళీ స్థలం అయితే కలిగి ఉండాలి, లేదా ప్రభుత్వం ఇచ్చిన స్థలమైనా ఉండాలి. ఇప్పటికే గుడిసె లేదా గడ్డితో పైకప్పు నిర్మించుకున్న ఇల్లు కలిగిన వారు, మట్టి గూడలతో తాత్కాలికంగా ఇల్లు నిర్మించుకున్న వారు కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అర్హులే. అంతేకాకుండా అద్దె ఇంట్లో ఉంటున్న వారు కూడా ఈ పథకానికి అర్హులే. మ్యారేజ్ అయ్యి ఉమ్మడి కుటుంబంలో ఉంటున్న వారిని కూడా లబ్ధిదారులుగా ఎంపిక చేసే అవకాశం అయితే ఉంది. ఒంటరి మహిళలకు మరియు వితంతులకు కూడా ఈ ఇందిరమ్మ పథకంలో ప్రాధాన్యతలు కల్పించనున్నారు. లబ్ధిదారులు గ్రామం లేదా మున్సిపాలిటీ పరిధికి చెందిన వారై ఉండాలి.
ఇక లబ్ధిదారుల ఎంపిక విషయానికి వస్తే ఈ ఇందిరమ్మ ఇండ్లని పేద మహిళల పేరు మీదనే మంజూరు చేస్తారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని రేషన్ కార్డు కలిగి ఉండి అర్హత పొందిన లబ్ధిదారులను గ్రామ లేదా వార్డు సభల్లో ఆమోదం పొందిన తర్వాతనే కలెక్టర్లు లబ్ధిదారులను సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన లబ్ధిదారుల జాబితాను ముందుగా గ్రామ సభల్లో ప్రదర్శించాక వాటిని సమీక్షించి ఆ తర్వాతనే ఫైనల్ చేస్తారు. ఇలా ఫైనల్ చేసిన లిస్టుని జిల్లా ఇన్ఛార్జి మంత్రికి చూపించి వారితో సంప్రదింపులు జరిపాకే జిల్లా కలెక్టర్ ఇండ్లను మంజూరు చేస్తారు. జిల్లాలో అయితే కలెక్టర్లు అండ్ గ్రేటర్ హైదరాబాద్లో అయితే కమిషనర్లు ఎంపిక చేసిన ఒక టీము లబ్ధిదారుల అర్హతలను బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తారు. అన్ని వెరిఫికేషన్ పూర్తి చేసి లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాత సెలెక్ట్ అయిన వారి లిస్టుని గ్రామ లేదా వార్డు సభల్లో అంటిస్తారు. ఇందిరమ్మ ఇండ్ల మార్గదర్శకాల ప్రకారం 400 చదరపు అడుగుల్లో ఇంటి నిర్మాణం అనేది చేపట్టాలి. ఒక కిచెను, బాత్రూమ్ అనేది ప్రత్యేకంగా ఉండాలి. అలాగే ఆర్సీసీతో రూఫ్ టాప్ ఇంటి నిర్మాణం చేయాలి. అంటే కాంక్రీట్తో స్లాబ్ అనేది నిర్మించుకోవాలన్నమాట. ఇక ఇందిరమ్మ ఇండ్లకు ప్రభుత్వం 5 లక్షల రూపాయలను లబ్ధిదారులకు ఏ విధంగా అందిస్తుంది అంటే, లబ్ధిదారుడు తన సొంత జాగాలో ఇందిరమ్మ ఇండ్ల మార్గదర్శకాలను బేస్ చేసుకుని ఇంటి నిర్మాణం మొదలుపెట్టి మొదటగా బేస్మెంట్ వేశాక 1,00,000 రూపాయలను రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత పైకప్పు నిర్మాణం జరిగే సమయంలో అంటే స్లాబ్ వేసే సమయంలో మరొక 1,00,000 రూపాయలు రిలీజ్ చేస్తారు. ఆర్సీసీతో స్లాబ్ కంప్లీట్ అయిపోగానే మరో 2 lakhsని గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. ఇక ఫైనల్గా 1,00,000 రూపాయలు ఇంటి నిర్మాణం కంప్లీట్గా పూర్తయ్యాక లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. ఇలా మొత్తంగా 5 లక్షల ఆర్థిక సహాయాన్ని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతాలో దశల వారీగా జమ చేస్తారు. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన ప్రక్రియ గ్రామ వార్డు సభల్లో త్వరలోనే కార్యరూపం దాల్చనుంది. ఇందుకోసం ప్రభుత్వం ఇప్పటికే అమౌంట్ కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది. మొదటగా ఒక నియోజకవర్గానికి 3500 ఇండ్ల చొప్పున మంజూరు చేయనున్నారు. సో వైట్ రేషన్ కార్డ్ కలిగి ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని ఇంటి నిర్మాణానికి సొంత ఖాళీ స్థలం కలిగి ఉండి కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి మీరు సెలెక్ట్ కాకపోతే ఎంపీడీఓ ఆఫీస్లో లేదా మున్సిపల్ ఆఫీస్లో మరోసారి దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? నెక్స్ట్ వీడియోలో గృహజ్యోతి పథకం ద్వారా జీరో బిల్లులు రాని వారు ఏం చేయాలో చెప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank You.